మీరు మాట్లాడే వ్యక్తి మీ.
రాజు గారు, అదే మీరు మీ ఊర్లో ఒక ప్రోగ్రామ్ పెట్టారు కదండి, ఇది గర్వాప్సి కార్యక్రమం చేశారు కదా, దానికి సంబంధించి ఒక పాస్టర్ ఎవరు కాల్ చేశారండి. ఈయన పేరు సార్, మీరు పాస్టరా విశ్వాసం మీరు?
నేను విశ్వాసనండి.
మరి మీరు రాము పాస్టర్ అని వచ్చింది ట్రూ కాలర్లో.
అలాగ వస్తుందండి. నేను నా సెల్
ఓకేనండి, ఓకేనండి. యాక్చువల్గా ఆ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టింది రాజు గారు అండి, ఇతనే పెట్టారు. వాళ్ళ ఊర్లో పెడితే నేను వెళ్ళి గర్వాప్సి కార్యక్రమం చేశానండి. సరే రాజు గారు, మీరు మాట్లాడుతుంటారా సార్? నాకు చిన్న వర్క్ ఉంది.
కానివ్వండి సార్, మన ప్రోగ్రామ్ కలిసే చేసాం కాబట్టి అలాంటి క్వశ్చన్లు అడిగినా నేను చెప్తా, ఇబ్బంది ఏమి లేదు. సార్ ఎవరండి మీ పేరండి?
నా పేరు కృష్ణ అండి.
ఓకే కృష్ణ గారు. నా పేరు జి రాజు అండి. ఇంటి పేరు గుణపాలు, మా ఇంటి పేరు, నా పేరు రాజు, గుణపాలు రాజు అంటారండి. చెప్పండి సార్ ఏంటి అంటే ఆ ప్రోగ్రాము మీ ఊరా సార్?
సార్
అదేమన్నా
మీరు ఎవరికి లైన్కి వెళ్ళిపోయారు సార్?
మీకు ఎవరు కావాలండి?
మీరు ఇప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడారు కదా, అతను నాకు కావాలి. మీరు ఎవరికో లైన్కి వెళ్ళిపోయారు కాదు.
అతనే, నేనే అతనండి. చెప్పండి ఏం కావాలి మీకు?
మీరు కాదు, మీరు కాదు సార్, మీరు కాదు.
ఇప్పుడు మీకు ఇప్పుడు విషయం కావాలా మనిషి కావాలా మీకు?
మనిషి కావాలి, విషయం కావాలి కాదు సార్.
విషయం అతను ఆఫీస్ వర్క్లో ఉన్నాడండి, ఆఫీస్లో ఉన్నాడు, నాకు ఇచ్చెళ్ళాడు ఫోను.
అతడే మాట్లాడమని చెప్పండి సార్. అతను నాతో మాట్లాడమని చెప్పండి సార్.
ఎందుకు మాట్లాడాలి? నేను ఇప్పుడు విషయం చేసింది ఇద్దరము. నీకు ఏమైనా డౌట్లు ఉంటే అడుగు, నేను చెప్తానంటున్నాను.
మరి ఇప్పుడు నాకు డౌట్కి చెప్పలేకపోయారు కదా ఆయన. ఆయన డౌట్కి నేను ఏంటి అడిగాను ఆయనకి అడగండి మీరు.
ఏం అడిగారు మీరు? ఏం అడిగారు? అయ్యో నువ్వు చెప్పలేవా?
సరేనండి, ఈయన ఏమన్నారంటే మీరు దేవుడు నమ్ముకున్న వాళ్ళ కాదన్నారండి. నేను శ్రీకృష్ణుడు నమ్ముకున్నాను, నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టం అండి.
శాబాష్, మంచి మాట, దాంట్లో తప్పే ఉంది.
తప్ప నేను దేవుడు అంతే మీకు ఆన్సర్ చేశాను కదా, ఇంకేంటి మీ ప్రాబ్లం?
మీరు ఆన్సర్ చేయలేదే.
అవునండి, నాకు కృష్ణుడు అంటే ఇష్టము, నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం. సరే ఇప్పుడు ఆన్సర్ చేశాను కదా, ఇంకా మీ డౌట్ ఏంటండి?
మీకెవరంటే ఇష్టం అండి? మీకెవరంటే ఇష్టం అండి?
నా పేరు రామ్ అండి, నా పేరు కృష్ణ అండి, నా పేరు కృష్ణుడే నేను నమ్ముకున్నానండి.
కృష్ణుడు నమ్ముకున్నారా మీరు?
అవునండి, నేను కూడా పక్కా హిందువు అండి.
ఓకే అండి, ఓకే. అయితే ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు?
నేను విగ్రహాలు నేను ఎందుకు కాల్ చేశానంటే సారు, ఇప్పుడు దశమ భాగము ఇవ్వద్దు, అది పాపము అని మాట మీరు అన్నారే, దాని విషయం కొరకు నేను మీకు అడగడం ఏంటంటే,
సార్ మీరు హిందువు అయ్యండి, క్రిస్టియన్ల గురించి మీకు ఎందుకండి? దశమ భాగం ఇవ్వద్దన్నాడు, ఇచ్చాడు, మీకెందుకు? ఇప్పుడు ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమండి మీకు, వినండి వినండి కృష్ణ గారు వినండి
మీరు ఇప్పుడు అంటారు కదండి, ఒక నెలకొచ్చిన ఆదాయము ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అంటున్నారు.
ఒక్క నిమిషం, నన్ను చెప్పనారే రే, మీరు వినాలండి.
ఎవరు బుర్రవాడు తీర్చుకుంటాడండి, ఎవరు బాధపడతాడండి, మనకు వచ్చిన నష్టం ఏంటండి, మనకు వచ్చిన ఆలోచన ఏంటండి? మీరు ఎక్కడి నుంచో ఏదో చేసి సంపాదించుకుంటారండి.
ఎవరు సంపాదించుకుంటారు బాబు?
ఎవడో మీకోసం అడుగుతారు, మీకెందుకండి, మీకెందుకు సార్?
మీ అందరికి ఉద్యోగాలు, మీ ఆఫీసులో కష్టపడి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకుంటాం, తెలుసా నీకు ఆ సంగతి?
నిన్ను ఎవరమ్మండండి, మిమ్మల్ని ఎవరమ్మండు, మిమ్మల్ని ఎవడేమన్నా ఆయన ఏమని చెప్పాడండి?
ఎవడు బైబిల్లో రాసింది కదా దశంభాగం ఇవ్వమని చెప్పి.
లేదండి, నాకు రాజుగారికి ఫోన్ చేసి చెప్పారు, మాకు దశంభాగాలు ఇవ్వండి అని చెప్పి చెప్పారు కలవండి.
పాస్టర్ ఇవ్వకపోతే పాస్టర్ ఏమన్నాడంటే దేవుడు ఉగ్రత నీ మీదకి వస్తుంది దశంభాగం ఇవ్వకపోతే అని నాకు చెప్పి.
అలా కాదు సార్, సార్ ఒక్క మాట
మీ ఇద్దరు ఎక్స్ క్రిస్టియన్ బాబు, నీకు తెలియట్లేదు. మీ ఇద్దరు ఇంతకుముందు 10 సంవత్సరాలు చర్చిలో ఉండి నేను అసిస్టెంట్ పాస్టర్గా చేశాను, ఆయన విశ్వాసిగా ఉన్నాడు.
సార్ సార్
ఒకే చర్చిలో మేము ఇద్దరం పనిచేసాం.
సార్ సార్ ఒక్క మాట వింటారా?
ఇప్పుడు నువ్వు హిందూ అన్నావు కదా బాబు, జై శ్రీరామ్ అని ఒకసారి తమ్ముడు, నువ్వు జై శ్రీరామ్ అని ఒకసారి.
నాకు అవసరమైతే ఆడి మీద చేయడం. ఆ శ్రీరామ్ దేవుడేంటి? శ్రీరామ్ దేవుడా?
దేవుడే.
ఎలాగా
ఇప్పుడు మొహం మీద ఉమ్మేయించినోడు దేవుడా, రాక్షసులను చంపినోడు దేవుడా నీ దృష్టిలో?
చంపినాడు దేవుడు ఎలాగవుతాడండి?
ఎందుకు రాక్షసులను చంపినోడు దేవుడు కాదా? ఇప్పుడు చాలా మందికి ఉరి తీస్తున్నారు భారతదేశంలో తప్పు చేసినందుకు. వేరే ముస్లిమ్స్ దేశాల్లో కూడా తల నరికి చంపుతున్నారు తప్పు చేసినందుకు.
అవునండి, అవునండి,
నీ దృష్టిలో ఉమ్మేయించుకు మొహం మీద యాక్ట్ అని ఉమ్మేయించుకున్నాడు దేవుడా? ఒరి వీడు తప్పు చేశాడు కాబట్టి ఈయన్ని చంపేయాలన్నాడు దేవుడు నీ దృష్టిలో దేవుడు మంచోడా?
అవును, మంచోడు దేవుడు.
మంచోడు. అదే మొహం మీద ఉమ్మేయించుకున్నాడు దేవుడా? యాక్ట్ నీ మొహం మీద అని చెప్పి కొరడాలతో కొట్టించుకొని గుద్ద మీద దండించుకొని రకరకాలుగా చిత్రహింసలు పెట్టుకొని తన్ని మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, మొహం మీద వచ్చపోయించుకున్నాడు దేవుడా? అరే నువ్వు తప్పు చేసావు కాబట్టి నిన్ను చంపేస్తున్నా, నువ్వు తప్పు చేయొద్దు జీవితంలో, ఇంకెవడు తప్పు చేయొద్దు అనేవాడు దేవుడా?
అది నీ చేతే కదా. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ,
ఏంటది
దుష్ట శిక్షణ శిక్ష రక్షణ.
అంటే దాని అర్థం ఏంటి?
వినండి, దుష్టుడు చంపిస్తుంటే ఉగ్రత పెరుగుతుందా, ఉగ్రత తగ్గుతుందా?
ఒరే బాబు ఎవర్రా నువ్వు పిచ్చోడ్లాగా ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావురా?
ఒరి బాబు, నువ్వు పిచ్చాడు మంచోడు రా, నా మాట విను.
కాదురా, ఇప్పుడు నీ పెళ్ళాన్ని నేను రేప్ చేస్తాను, నా మీద కేసు పెడతావా, నువ్వు వదిలేస్తావా నన్ను?
దుష్ట శిక్షణ ఆమె ఎప్పుడు ఎంతవరకు చేస్తావురా?
కాదురా, ఇప్పుడు నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే నీ ఎదురుగానే నీ కళ్ళ ముందరే రేప్ చేస్తూ, ఇను ఇను అరే పిచ్చోడా ఇను, నీ పెళ్ళాన్ని కళ్ళ ముందర రేప్ చేస్తే నువ్వు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఏది చేస్తావు నువ్వు?
అవునరా, నీ తల మరొకడు ఎక్కిపోతాడురా. ఇప్పుడు నా తల మీద ఎక్కుతావురా, నీ తల మరొకడు ఎక్కిపోతాడురా. అలా కాదురా బాబు, నా తల మీద ఎక్కిపోయారు బాగుందిరా, నా తల మీద ఎక్కిపోను, నీ తల మరొకడు వచ్చి ఎక్కిపోతాడురా.
మరి అందుకేనా చెప్తుంది తప్పు చేశాడు కానీ శిక్షించాలి. ఇప్పుడు నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే నువ్వు నన్ను చంపేయాలి, లేదా కోర్టుకు అప్పచెప్పి ఉరి శిక్ష వేయించాలి. ఇది న్యాయం, ఇది ధర్మం, ఇది ధర్మం.
ఎన్నిసార్లు చంపుతావు? ఎన్నిసార్లు చంపుతావు?
నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే నువ్వు క్షమిస్తావా, నన్ను శిక్షిస్తావా చెప్పు?
ఎన్నిసార్లు క్షమిస్తాను నేను,
క్షమిస్తావా?
క్షమిస్తాను,
నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే
నీకు క్షమిస్తాను,
క్షమిస్తావు.
క్షమిస్తాను.
బా, ఏం పేరు తమ్ముడు నీ పేరన్నా ఒకసారి చెప్పు.
మరొద్దు తమ్ముడు, మరొద్దు, క్షమిస్తానని చెప్పాను కదా,
నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే నువ్వు క్షమిస్తావు,
క్షమిస్తామని చెప్పాను కదా.
కేసు పెట్టవు,
కేసు పెట్టను,
నాకు ఉరి శిక్ష ఇలాంటి శిక్షలు కూడా వేయించవు.
చెయ్యను.
అప్పుడు మరి ఇప్పుడు నేను రేప్ చేసినప్పుడు నీ పెళ్ళాం బాధపడుద్ది కదా, నేను పెళ్ళాన్ని కొడతాను, పంగ జీలుస్తాను లోపల, ఇట్లా చేసినప్పుడు నీ భార్య క్షమించాలి కదా, నువ్వు ఎట్లా క్షమిస్తావు అంటే నాకు తెలియక అడుగుతున్నాలే.
అది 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 తర్వాత విషయం. నా భార్య కూడా క్షమించింది, నా భార్య కూడా క్షమించింది అనుకో,
నీ భార్య
క్షమించింది అనుకో,
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, నేను క్షమిస్తే నీ భార్య క్షమించాలి, లేదా
నా భార్య క్షమించింది, నేను క్షమించాను. నువ్వు చేసిన పనికి నా భార్య క్షమించింది, నేను క్షమించాను.
రేపు చేస్తే
నా కళ్ళ చేసిన పనికి నేను క్షమించాను, నా భార్య కూడా క్షమించింది. అప్పుడు ఏమవుతుంది?
ఏమవుతుంది? ఇంకోసారి చేయాలనిపిస్తుంది నాకు,
మళ్ళీనా
మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి అలవాటు పడిపోయిన ప్రాణం కదా,
కదా ప్రాణం కదా,
అలవాటు పడిపోయిన ప్రాణం కదా, ఒకసారి ఓకే అన్నది కదా, ఇంకొకసారి వేసుకొని క్షమాపణ అడుగుదాంలే అనిపిస్తూ ఉంటుంది మూడు వచ్చినప్పుడల్లా.
చెయ్యి చెయ్యి అలా చేస్తాడు కదా, అలా చేసి ఊరుకోడు కదా ఆయన.
ఎవరు ఊరుకోరు?
పైనున్నాడు
ఏమంటాడు?
ఏమంటాడో
ఏమంటాడు?
ఏమంటాడో తర్వాత విషయం అది.
ఇప్పుడు నేను నాకు మూడు వచ్చినప్పుడల్లా వచ్చి నీ భార్యను రేపు చేస్తా క్షమించాయా అంట, రోజు రేపు చేస్తా క్షమించాయా అంట. ఆమెకు కూడా కొన్నాళ్ళకి అలవాటు, మీ ఆవిడకి కూడా కొన్నాళ్ళకి అలవాటు అయిపోయింది.
అది నీ భార్య మరొకరు ఇష్టపడదు కదా.
అబ్బాయి ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వేస్తాడని చూస్తూ ఉంటుంది నీ భార్య.
అబ్బాయి ఎంత తెలివితేటరా బాబు, నీ తెలివితేటలు, నీ తెలివితేట సూపర్ తెలివితేటలు బాబు.
మరి అదే కదా, ఇప్పుడు నువ్వు రేపు నేను రేపు చేసినమ్మటే నువ్వు ఒక నేను MBBS చదివా, నువ్వేం చదివావు?
ఏం చదువుకున్నారు నువ్వు? Super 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 super.
నువ్వేం చదివావు?
నేను ఆ చదవలు మొరిటోడు నేను.
మొరటోడివా? మరి మొరటోడికి ఏమర్థం? మొరటోడికి మళ్ళీ పువ్వు ఇస్తే మడిచి గుద్దలో పెట్టుకున్నట్ట నీ బొట్టోడు.
అదే అందుకే గుద్దలు పెట్టుకోవడానికి
నీకేమర్థం అయితే చెప్పు? న్యాయం, ధర్మం, చట్టం, న్యాయం ఇవన్నీ తెలుస్తాయా నీకు? ఇప్పుడు నీ భార్యని నేను రేప్ చేస్తే నువ్వు నన్ను క్షమించావు, బాగానే ఉంది.
నాకు తెలిస్తే నీకు తెలిస్తే దశ నీకేం చదువుతావు
రేపు ఇంకొకడు వస్తాడు, ఎల్లుండి ఇంకొకడు వస్తాడు, అవటాలు నిన్ను కూడా ఇలా క్యూ కడతారు. నెలకు 30 రోజులు 30 మంది వచ్చి మీ ఇంటికి నీ భార్యని రేప్ చేసి వెళ్తారు. అదే కనుక రేప్ చేసినప్పుడు నా తల నరికేసావు అనుకో, రెండో వాడు నీ ఇంటి వైపు చూడటానికి భయపడతాడు. ఈ రెండింటిలో నువ్వేది ఎంచుకుంటావు?
కదా కదా కదండి.
నీకేది కావాలి?
అదే మీరు
నీ భార్యను రేప్ చేస్తే తల నరికేస్తావా? లేదు నేను రేప్ చేశాను కాబట్టి నా వెనక ఇంకో 30 మంది క్యూ కడతారు, అప్పుడు ఏం చేస్తావు మరి?
ఇప్పుడు చాలా చాలా సంతోషమైన మాట చెప్పారండి, చాలా సంతోషమైన మాట చెప్పారు.
నెలకి 30 మందిని క్షమిస్తావా నువ్వు?
అట్లయితే సార్ ఒక నిమిషం సార్, అట్లయితే సార్ ఒక నిమిషం సార్,
వినండి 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 ఒక్క మాట
చెప్పండి సార్.
సార్ సార్ ఆశ్లేష గారు, నా జీవితంలో ఇంకో మహానుభావుడు, ఒక నిమిషం ప్రవీణ్ గారు, నా జీవితంలో గొప్ప ఒక మంచి యోధుడిని చూశాను సార్.
ఈయనంతా వాళ్ళ భార్యని రేప్ చేసినా క్షమిస్తాడట.
ఈరోజు వాళ్ళ భార్యనంట ఆయన ఎదురుగా రేప్ చేసినా క్షమించేస్తాడంట సార్. ఇక మీరు మాట్లాడారు, నా వల్ల కాదు, నేను ఓడిపోయాను ఈ విషయంలో.
సరే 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 సార్, నేను మాట్లాడతాను. సార్ నమస్కారం అండి, నా పేరు ఆశ్లేష. చెప్పండి సార్, ఏంటండి మీ భార్యని మీ ముందు రేప్ చేసినా కూడా ఏమనరా ఏంటి?
ఇప్పుడు సార్ ఇప్పుడు నేను ఏం చెప్పాను, ఒక భార్య అని నా భార్య అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, రేపు చేస్తే
నా భార్యని కాదులేండి, మేము మాకు పెళ్లి కాలేదు ఇంకా, నీ భార్య అయి ఉంటుంది. చెప్పండి.
నాకెంత పెళ్లి కాలేదు సార్, నాకు కూడా పెళ్లి కాలేదు సార్.
నువ్వు ముసలోడిలాగా ఉన్నావు కదా బాబు, నీకు పెళ్లి కాలేదంటున్నా ఏంటి?
అదే మీ వాయిస్ కూడా నాకు అర్థమైపోతుంది, మీరు ఇంక నుంచి 40-50 సంవత్సరాల దగ్గరలో ఉన్నారు మీరు.
ఎవరు? ఏ భయ్యా, ఎవరా నీకు పళ్ళేమని దెంగినారా ఎరిపుక?
నాకేం పెళ్లి కాదు సార్, ఆ బకరంగోడికి కొంచెం చెప్పండి సార్. ఆ బకరంగోడికి,
నువ్వే కానీ చెప్పు.
ఆ బకరంగోడికి చెప్పండి సార్.
కాదు నేనేమన్నానంటే, కాదు కాదు ఒక్క నిమిషం బాబు నువ్వు ఉండయా, కృష్ణ నువ్వు ఉండయా.
చెప్పు.
ఈయన ఏమన్నాడంటే, అయ్యా నా పెళ్ళాన్ని నా కళ్ళెదురు రేపు చేసినా క్షమిస్తాను అన్నాడు. నేనన్నా అరే నేను క్షమించావు సరే, రేపు పొద్దున 30 మంది వస్తారు, రోజుకు ఒకళ్ళు వస్తారు, 30 మంది క్యూ కడతారు, వాళ్ళందరినీ క్షమిస్తాను, వాళ్ళందరినీ కూడా క్షమిస్తా అన్నాడు. నేనన్నా అరే రేపు చేసినమ్మటే తల తీసేస్తే రెండో వాడు నీ ఇంటి వైపు చూడటానికి భయపడతాడరా అంటే కాదట,
అబ్బా గొప్ప సార్ నువ్వన్నా.
సార్
30 మందిని కూడా క్షమిస్తాట. నెలకి 30 మంది, రోజు 30 మంది వచ్చి వాళ్ళ ఇంటి ముందర వాళ్ళ భార్యను రేపు చేసి నేను కళ్ళెదురుగా.
సార్ వీడు క్షమించడం కాదు సార్, కాదు సార్, వీడు వాళ్ళ దగ్గర 30 మంది దగ్గర తలా ఒక్కొక్కడి దగ్గర డబ్బులు తీసుకుంటాడు.
ఏది అబ్రహం లాగనా?
వీడు చేసే క్షమాపణ కాదు, వ్యాపారం.
అబ్రహం లాగా అండి?
సార్ మీరు చెప్పింది బాగా
అబ్రహంలాగా.
ఆహా సరే మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
సార్.
మాట్లాడండి సార్.
ఆ డబ్బులు తీసుకొని రకం వీధిలాగా ఉంది కానీ చాలా అర్థమైపోయింది కానీ సార్ ఒక మాట సార్, ఒక మాట.
ఏంటంటే
నేను దేవుని పరంగా కానీ హిందూ పరంగా కానీ నేను మాట్లాడతాను. ఒక మాట నేను మాట
తమ్ముడు ఇది కొంచెం కేఏ పాల్ మాట్లాగుంది. వాళ్ళ ఇంటి దగ్గరలో ఏమైనా ఉన్నదా మీ అమ్మగారు మీరు కానీ అప్పుడు మీ ఇంటి వాళ్ళ
సరే మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
సార్. సార్ ఆ డబ్బులు ఎందుకు సార్? ఆయన ఎవరో నాకు తెలియదు కదా సార్,
సరే అండి, ఓకే ఓకే.
ఆయన ఎవరో నాకు తెలియదు సార్.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక దెబ్బ కొట్టిస్తే మరలా నన్ను కొడతారా కొట్టరు సార్?
ఎవరు?
మిమ్మల్ని ఒక దెబ్బ కొట్టేశాను సార్ ఒకటి.
ఆహా, అలా కాదు, మమ్మల్ని కొట్టక ముందే నిన్ను కొడతాం మేము, అది మా పాలసీ.
సార్ ఒక మాట వింటారా? మీరు కొట్టడం ముందు కొట్టేస్తారు, కొడత ముందు కొడతారు కదా సార్. నా మాట పూర్తి వింటే కదా సార్.
వింటున్నాం కదా.
ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక దెబ్బ కొట్టినప్పుడు నన్ను మీరు కొడతారు.
అదే బాబు నేను చెప్పి, మమ్మల్ని నువ్వు కొట్టడానికి వచ్చే ముందే నీకు 4-5 పడిపోతాయి.
అది చెయ్యి ఎత్తే లోపు నీ చేతులు ఇరిగిపోతాయి, చెయ్యి ఎత్తే లోపు నీ చేతులు ఇరిగిపోతాయి.
అది
సార్ ఒక మాట నాకు అర్థం అవ్వట్లేదు మీకు
నువ్వు మమ్మల్ని కొడతానికి చెయ్యి ఎత్తావనుకో, ఆ చెయ్యి ఇరిచేస్తాం మేము.
అర్థమైందయ్యా. ఇప్పుడు నువ్వు అది మా
సార్. మీరు చేస్తారు కదా నిజమే కానీ సార్ నా మాట కాదంటే మీరు మీ మాట నా మాట అర్థం చేసుకోవట్లేదు
చెప్పండి సార్.
చేసుకుంటున్నా చెప్పు,
సార్ ఆశ్లేష నేను మాట్లాడుతూ ఉన్నాను సార్. చెప్పయ్యా ఏం నీ ఇప్పుడు చెప్పు.
నేను మాట్లాడతాను, మాట్లాడతాను చెప్పండి.
చెప్పయ్యా ఎప్పుడు వచ్చి మన కొడతానికి వచ్చి నిన్ను కొడతాను నేను వస్తే ఏం చేస్తావు నువ్వు?
సార్. నేను నా మాట అర్థం చేసుకోవట్లేదు సార్, ఒక మాట
చేసుకుంటున్నా.
చెప్పు.
అర్థం చేసుకోవట్లేదు.
చెప్పయ్యా, నువ్వు నన్ను కొడతానికి వచ్చావు, ఏంటి చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు మిమ్మల్ని నేను కొట్టి నన్ను మిమ్మల్ని కొట్టి సార్ వినండి సార్, మిమ్మల్ని నేను కొట్టి నన్ను మీరు కొడితే శత్రుత్వం పెరుగుతుందా తగ్గుతుందా అని అంటాను సార్ ఒక మాట.
అసలు నువ్వు నాకు కొట్టడానికి వచ్చావంటే నువ్వు నా శత్రువు అని కదా, పెరిగేదేముంది మరి? నువ్వు ఎందుకు కొట్టడానికి వచ్చావు?
అది మంచి పాయింట్.
కొట్టకూడదు కదా నువ్వు.
మరి మీరు చెప్తారు కదా నా భార్యను రేపు చేస్తే క్షమిస్తామంటే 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 30 మంది వస్తే డబ్బులు తీసుకుంటామంటే ఇదంతా ఏం మాటలండి ఇవి?
అవును, నువ్వు పూజించే దేవుడు అలా చెప్పాడు కదా నీకు. నువ్వు ఎవడొచ్చి మేరీని రేప్ చేసినా కూడా నువ్వు క్షమించాలి, నీ పెళ్ళాన్ని రేప్ చేసినా నువ్వు క్షమించాలి అని చెప్పాడు కదా నువ్వు పూజించే దేవుడు.
క్షమించానని మాట సార్, క్షమించిన మాట కంటే అది అంత అర్థం కాదు సార్.
క్షమించడం అంటారు దాన్ని, చేతగాంతనం అంటారు.
చేతకంటారు ఎలాగంటారు సార్?
మరి ఎలా అంటారు మరి? ఇప్పుడు నువ్వు ఇప్పుడు చూడు, నువ్వు నన్ను కొట్టడానికి వస్తున్నావు అంటేనే నీలో ఒక ద్వేషం ఉండింది నన్ను కొట్టడానికి. నిజంగా నీకు ప్రేమ ఉంటే నువ్వు కొట్టడానికి రావు, నువ్వు ప్రేమతో వస్తావు.
అది కాదు తమ్ముడు, నేను ఒక ప్రశ్న అడుగుతాను.
నేను
ఇప్పుడు పాకిస్తాన్ వాడు మన మీద యుద్ధానికి వస్తే మనం క్షమిద్దామా, వాళ్ళ మీద యుద్ధం చేద్దామా? నీ ఉద్దేశం చెప్పు
సార్ మనకి వాళ్ళు దొడ్లకు వస్తాను కాదు సార్, నేను అనే మాట మీకు అర్థం అవ్వట్లేదు.
తమ్ముడు. వాడు ఒక 50,000 మంది సైన్యం ఇండియా, వాడు
నేను
అర్థమైందయ్యా బాబు, నువ్వు అనే మాట కాదు గోపి గారు, ఒక్క నిమిషం ఆగండి.
50,000 సైన్యం ఇండియా మీద.
కాదు, ఈయన అనే మాట ఏంటంటే, ఈయన పెళ్ళాన్నో లేకపోతే ఈయన్ని కొట్టడానికి వస్తుంటే చేతగాని వాళ్ళలాగా, చావదొచ్చిన వాళ్ళలాగా, రారా బాబు నన్ను కొట్టుకోరా, నా పెళ్ళాన్ని రేప్ చేసుకోరా, నా తల్లిని రేప్ చేసుకోరా, నా కూతురిని రేప్ చేసుకోరా అనేసి చావ చచ్చి చేతగాని దద్దమ్మలాగా ఉంటాడు. ఇది వీడు చేసేది అంటే అదే కదా చెప్పేది నువ్వు.
సార్ అది అబ్రహం పాలసీ అండి.
అదే సార్, అదే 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 sir sir
అబ్రహం లోతు, సారీ లోతు లోతు.
అవునండి అవునండి.
sir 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 మీరు చెప్పింది చాలా కరెక్ట్గా ఉంది సార్, చాలా మంచిది సార్.
నువ్వు అదే చేస్తున్నావు కదా,
అదే సార్, మీ అమ్మ లేదు, మీ చెల్లమ్మ లేదు, మీ అక్క లేదు, మీ అమ్మాయి లేదు, మీ నాన్న లేడు, మీ తాత లేడు, మీ పిన్ని లేదు, వాళ్ళందరికీ అదే పని నీకు అప్పగించుకుంటాను సార్. నేను
నువ్వే కదా బాబు చెప్పింది, మమ్మల్ని అంటావేంటి నువ్వు చెప్పి?
నీకు అప్పగించుకుంటాను. నీ అమ్మ నీ పిల్లలకి అప్పగించుకుంటాను, నీ చెల్లికి అప్పగించుకుంటాను, నీ తల్లికి
అది ఏంటి ఏమో వచ్చేసాడు నీలో,
వచ్చేసాడు ఇప్పుడు దాకా శాంతి వచ్చినా అని చెప్పాడు.
అప్పగించుకుంటాను, ఇవన్నీ అప్పగించుకుని మాట్లాడుకోండి
వచ్చేసాడు సార్, ఏమో వచ్చేసాడు సార్ వీడికి.
వచ్చేసాడు, శాంతి వచ్చినా అని చెప్పాడు ఇప్పటిదాకా. ఇప్పుడు బూతులు తిడతాం మొదలు పెడుతున్నాడు.
అరే బాబు, నీ శాంతి వచనాలు అవన్నీ పనిచేయవు చూసావా? నిన్ను నాలుగు బూతులు తిడితే నువ్వు కూడా తిట్టడం స్టార్ట్ చేస్తున్నావు చూసావా?
స్టే చేసావు
నువ్వు ప్రేమ అనేది ఒట్టి కళ్ళబొల్లి కబుర్లు అవన్నీ.
సార్. మీరు ఆడే పదాలు బాగలేదు కదా సార్, మీరు ఆడే పదాలు బాగలేదు కదా సార్.
బాబు. ఇంతకీ తమ్ముడు ఇన్ని మాటలు మాట్లాడావు, మాకు ఏసు తండ్రి పేరు చెప్పయ్యా, ఇదేమొద్దు, మాకు చాలా మందిని అడిగా ఎవరు చెప్పలేదు.
ఏం సార్?
ఏసు తండ్రి పేరయ్యా, ఏసు తండ్రి పేరు.
ఏం సార్? సార్ నేను హిందువుని సార్, అంటే దశంబాల కోసం అన్నాన్ని అడిగాను తప్ప కానీ హిందువు సార్, నాకు అది తెలియదు సార్.
నువ్వు ఇందు జై శ్రీరామ్ అని ఒకసారి మరి.
నాకు అడిగితే
అయ్యో తమ్ముడు, నువ్వు జై శ్రీరామ్ అనాలి.
నేను అన్న సార్, నేను ఆడి పేరు ఎత్తాను పని
ఎందుకు అది?
అనకపోతే గుద్ద మూసుకొని కూర్చో.
అయ్యో సార్ సార్ వద్దు సార్, తిట్టొద్దు సార్ ఈయన పాపం.
నోరు మూసుకొని కూర్చో, నువ్వు కూర్చో.
సార్ ఇంకొకటి, కేఏ పాల్ అని ఒక వ్యక్తి ఉన్నాడు సార్, అతను వాయిస్ లాగానే ఉంది. వీళ్ళ అమ్మగారు వాళ్ళు ఇంటి దగ్గర ఏమైనా ఉన్నారా ఏంటి? వీళ్ళు చిన్నప్పుడు ఈ అబ్బాయి పుట్టక ముందు.
వాడే చెప్పాలి మనకి.
వాడు ఎందుకు చెప్పలేదు ఆయన
ఏ తమ్ముడు కేఏ పాల్ మీకు ఏమన్నా అంటే రిలేటివ్సా ఎట్లా? మీ కేఏ పాల్ ఏమన్నా రిలేషన్?
సారు, ఆయన ఎవరో నాకు తెలియదు సార్.
ఏసెవరో తెలుసా నీకు?
వాయిస్ కొంచెం అట్లనే ఉంది వాయిస్.
ఏం సార్? సార్ ఆయన ఎవరో నాకు తెలియదు.
సరే కానీ తమ్ముడు, ఇప్పుడు మన ఇంటికి ఎవడైనా దొంగతనానికి వచ్చాడు తమ్ముడు, మరి ఏం చేద్దాం ఇప్పుడు? మనం వాడిని క్షమిద్దామా, మనం మొత్తం సొమ్ము దోసుకొని పొమ్మని చెబుదామా, ఎదురు తిరిగి కొడదామా, ఏం చేద్దామని చెప్పు నీ ఒపీనియన్.
నేను చేతగాని సార్, నేను ఏడు చేయలేను సార్.
మరి అప్పుడు మూసుకొని కూర్చోవాలి కదా నువ్వు.
ఆహా సార్, నిన్ను మూసుకోవడానికి ఒక మాట అడిగాను సార్.
తమ్ముడు నీకు
నేను మూసుకోవడానికి ఒక మాట అడిగాను. నేను
ఏంటది
మూసుకుంటావా?
నువ్వు మూసుకోవడానికి ఒక మాట అడిగాను.
ఏంటది?
దశం భాగం ఒరే బాబు వినరా,
ఏం అడిగావురా బాబు? చెప్పురా లంజోడుకు చెప్పు.
తమ్ముడు తమ్ముడు నువ్వేమన్నావు?
లంచ కొడుకు చెప్తుంది వినరా లంచగా.
నీ భార్యను రేపు చేస్తే క్షమించేప్పుడు నిన్ను అమ్మనాబూతులు దెంగినా క్షమించాలి తమ్ముడు. నువ్వు అదేం మాట తమ్ముడు?
అవును మా అన్నయ్య,
నీ పుత్తి మేము నీ వచ్చి నీ పుత్తి దెంగినా సరే అన్నా మీరు దెంగారు బాగా దెంగారన్నా మిమ్మల్ని క్షమించాను పోనా నువ్వు. ఏం తమ్ముడు నువ్వు అట్లా యెహోవాలాగా మాట్లాడతావు?
అవును రేపు బాగా మాట్లాడావు.
ఏం ఆశ్రయశేఖర్, నేను చెప్పింది నిజం అబద్ధమా?
నీ గుడ్డ దిగుతాను, నీ అమ్మ గుడ్డ దిగుతాను, నీ పిల్లల గుడ్డ దిగుతాను, నీ తల్లి గుడ్డ దిగుతాను, నీ అప్పల గుడ్డ దిగుతాను, నీ చెల్లి గుడ్డ దిగుతాను.
కరెక్ట్ అండి, 100% వీడు అలాగే చేస్తాడు సార్. వీడు వాళ్ళకు వీడు వాయిస్ చూస్తుంటే అర్థం కావట్లే. వీడు అలాంటి వాడు. వీడు
తమ్ముడు నీకు పెళ్ళయిందా?
గోపి గారు పెట్టేశారండి, పెట్టేసి.
కలపండి కలపండి, మంచి భలే ఉన్నాడు, కలపండి.
తమ్ముడికి రెచ్చగొడితే బూతులు వచ్చేస్తున్నాయి చూసావా?
గోపి గారు మార్నింగ్ మార్నింగ్ మాకు మంచి బ్రేక్ఫాస్ట్ దొరికింది కదా.
దొరికిందండి, కలపండి కలపండి, మంచిగా ఉన్నాడు వాడు.
గొర్రె బొచ్చు ఉన్నదో.
అమ్మ, ఇది బైబిల్ గురించి జీవిత సత్యాల గురించి చక్కగా వివరిస్తున్నప్పుడు మీరు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారమ్మా? కొన్ని డౌట్స్ అడిగి తెలుసుకోండి. రాజు గారు మీరు చెప్పండి సార్.
హలో హలో
చెప్పు బాబు, నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమిస్తావా శిక్షిస్తావా?
సారు, నేను దశంబాబు కోసం అడిగాను. నీ పిల్లని రేపు చేసుకుంటావు, నీ చెల్లిని రేపు చేసుకుంటాము, నీ అప్పని రేపు చేసుకుంటాము, నీ పిల్లని రేపు చేసుకుంటాము, నీ అమ్మని రేపు చేసుకుంటాము.
ఏం దశం భాగాలు? ఏం దశం భాగాలు? నువ్వు దశం భాగాలు తింటావా లేకపోతే ఇస్తున్నావా?
నేను నన్ను అడగలేదు సార్.
కాదు, ఇప్పుడు
అగో యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు,
నేను డబ్బుల విషయం కొరకు అడిగాను సార్.
ఏమో వచ్చేసాడు, ఏమో వచ్చేసాడు,
నేను డబ్బుల విషయం కొరకు అడిగాను సార్.
యెహోవా వచ్చేసాడు.
ఏమో వచ్చేసాడు.
తమ్ముడు ప్రేమపూర్వకంగా మాట్లాడు, నువ్వు అట్లా అనక తమ్ముడు, ప్రేమపూర్వకంగా ఇంతకు నీ డౌట్ ఏం చెప్పు.
సార్ సార్
దశమ భాగం ఇవ్వచ్చు అంట, ఇవ్వద్దు ఇవ్వకూడదు అంటావు చెప్పు, ప్రేమపూర్వకంగా చెప్పు.
ప్రేమపూర్వకం మీరు మాట్లాడాలని ఉద్దేశం అన్నాను కదా సార్.
నేను మాట్లాడతా ఆశ్లేష గారు మీరు సైలెంట్, నేను ప్రేమపూర్వకంగా తమ్ముడు అంటూ మాట్లాడు.
మీరు అడగలేదు సార్.
తమ్ముడు
సరే, మీకు అలసిపోయినప్పుడు చెప్పండి, నేను మాట్లాడతా.
తమ్ముడు దశమ భాగం ఇవ్వాలా వద్దా చెప్పు తమ్ముడు, నేనేం అడగను ఇంక నిన్ను.
సార్ అది మీ ఇష్టం సార్ అన్నాను సార్ నేను.
అంటే బైబుల్ని ఇప్పుడు బైబుల్లో ఏముందంటే దశమ భాగం ఇవ్వాల్సిందే అని ఉంది.
అవును సార్, మీ ఇష్టం అంటాను కదా.
నీ ఇష్టం ఎలా అంటావా? బైబిల్ ఒక పక్క ఏమని చెప్తుంటే
అవును సార్, అది మీ ఇష్టం అంటాను కదా.
మరి అందుకే నేను పిచ్చోడు అనేది.
కాదు తమ్ముడు, ఇప్పుడు తమ్ముడు ఒక మాట నేను చెప్తా, నేను అందరికంటే లీస్ట్గా ఎవరంటే అడుక్కు తినేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, వీళ్ళిద్దరూ సంఘంలో చాలా తక్కువ పొజిషన్లో ఉన్నారు. అంటే ఒక వ్యభిచారం రోజుకు 30,000 సంపాదించింది అనుకో, వ్యభిచారం చేసి దాంట్లో కూడా దశమ భాగం ఇవ్వాలా ఇవ్వకూడదా? ఇది నా డౌట్ తమ్ముడు, నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే లేదు.
అది తప్పు కదా సార్.
ఏంటది?
అది ఆ పాపం చేసిన డబ్బులు కూడా దశమ చేయడం తప్పు కదా.
మరి వాళ్ళ వాళ్ళ ఇల్లు గడవాలి, ఆమె పూట నాలుగు మెతుకులు నోట్లోకి పోవాలి అంటే ఆమెకు వేరే మార్గం కనపడలేదు, ఆమె చేసుకున్నది. రెండో పాయింట్, అడుక్కుండేవాడికి వాడి రెండు కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, వాడు ఏ పని చేసుకోలేదు, అడుక్కోవడం వాడి జీవన విధానం. వాడికి ఒక 10,000 సంపాదిస్తాడు, వాడు కూడా ఫాస్ట్గా 1000 రూపాయలు దశం భాగం ఇవ్వాలి. దీని మీద స్ట్రైట్గా చెప్పు తమ్ముడు, నాకేమొద్దు, ఇంకా డౌట్ ఏం లేదు.
అన్నయ్య ఒక మాట చెప్పనా?
చెప్పు తమ్ముడు.
అంటే వాళ్ళ ఇష్టమని అంటాను నేను.
ఇష్టం కాదు తమ్ముడు, ఇప్పుడు మనం బతుకుతుంది బైబిల్ ప్రకారం, మన ఇద్దరం బతుకుతున్నాం.
ఇప్పుడు
బైబిల్ ప్రకారం బైబిల్ చెప్పినట్టు చేయాలి తప్ప మన ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మన బైబిల్ ఒప్పుకోదు కదా. ఇప్పుడు నేను
కాదు సార్, ఇప్పుడు
పరలోక రాజ్యం ఉండదు వాళ్ళకి.
దేవుడు యేసు ఏం చెప్పాడు? సార్ సార్ ఉండండి సార్. యేసు ఏం చెప్పాడు? నువ్వు పాపాలు బాప్టిజం తీసుకోముందు నువ్వు పాపాలు చేయి, చేసిన తర్వాత నేను క్షమిస్తా అన్నాడు. నేను తర్వాత కూడా పాపాలు చేస్తాను, నన్ను క్షమించేస్తాయంటే యేసయ్య క్షమించడు. అర్థమైందా? బైబిల్ కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ పాటించాలి మనం. నా ఇష్టం వచ్చిన రూల్ నేను పాటిస్తానంటే బైబిల్ ఒప్పుకోదు.
నిజమే సార్, నేను ఎందుకు కాదంటలేదు నేను.
అయితే ఈయనకి పరలోక రాజ్యం లేదండి, నిత్య నరకమే ఆయనకి.
లేదు లేదు సార్, ఈయనకి పరలోక రాజ్యం లేదు. ఎందుకంటే సార్ దశమ భాగం ఇవ్వాలని నొక్కి ఒక్కడి నుంచి దేవుడు ఆజ్ఞ నేను వ్యతిరేకిస్తున్నాడు.
అవును,
పాపం తమ్ముడు, పాపం అంటే తెలుసా?
నిత్య నరకంలో కాలిపోతాడు.
దేవుడి ఆజ్ఞ అతిక్రమించడమే పాపం
సార్ నేను అనట్లేదు, నేను అనేది ఏంటంటే అన్నయ్య ఒక మాట,
తమ్ముడు. పాపం అంటే దేవుడు ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. నువ్వు పాపం చేసావు, ఇప్పుడు నీకు నరకమే, ఇంకా మేం చెప్పాల్సిన పని లేదు.
అన్నయ్య ఒక మాట, అన్నయ్య ఒక మాట, అన్నయ్య ఒక మాట. ఇప్పుడు నేను కోరింది మీకు బైబిల్ ప్రకారం నాకు తెలిసింది, నేను సమర్పించింది వేరే.
తమ్ముడు సరే ఇవన్నీ కాదులే, కానీ ఒక స్త్రీని మోహపు చూడటం తప్ప రైట్ తమ్ముడు బైబిల్ ప్రకారం?
తప్పు కదా సార్.
తప్ప. ఇప్పుడు తమ్ముడు నా వయసు 25 సంవత్సరాలు తమ్ముడు, పెళ్లి కాలేదు.
అవును అవును
ఇప్పుడు నాకు మూడు వస్తుంది, చేత్తో నేను చేసుకోవాలి, ఏదో ఒక అమ్మాయిని ఊహించుకోవాలి, ఇది తప్ప రైటా?
మీ ఆలోచన మరి మీకు తెలియదు సార్.
తమ్ముడు కొంచెం పెద్దగా మాట్లాడు, నీ మాట వినపడట్లేదు.
అది మీ ఆలోచన, మీ ఆలోచన బట్టి ఉంటుంది సార్. తప్పు అనేది
బైబిల్ ప్రకారం చెప్పు.
బైబిల్ ప్రకారం తమ్ముడు, మన ఇద్దరం బైబిల్ ప్రకారం మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు మూడు వచ్చింది, బాగా అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను చేత్తో చేసుకోవచ్చా చేసుకోకూడదు? ఒక మంచి అమ్మాయిని ఊహించుకొని, ఇది నువ్వు చెప్పు తమ్ముడు.
పాపమే కదా సార్. మోహపు చూపు కానీ నా ఆలోచనలు కాడ ఒక పాపమే కదా.
మరి దేవుడు నాకు మూడు ఎందుకు ఇచ్చాడు తమ్ముడు? మరి దేవుడు తప్పు కదా, పాపం కదా, దేవుడు పాపం కదా, అది నాకు మూడు ఇచ్చాడు. దేవుడు ఆ పాపం ఇవ్వకుండా నేను పాపం చేసేవాడినే కదా. దేవుడు ఏం చేయాలి అంటే నీకు పెళ్ళి ఎప్పుడైతే అప్పుడే నీలో కామం ప్రవేశిందని దేవుడు పెడితే సరిపోయేదిగా.
అలా కాదు సార్. అంటే నేను అనేది ఏంటి సార్ అంటే ఉప్పు కారం పులుపు తింటాను కదా సార్.
అవును.
కామ కోద మద మచ్చలు పెరిగితే పెరగ సార్.
ఏంటి తమ్ముడు, ఏంటి
బైబిల్లో ఈ వచనం ఎక్కడైనా ఉందా? హిందూ గ్రంథాల్లో ఉందా ఈ వచనం?
నువ్వు చెప్పింది బైబిల్లో ఉందా?
ఏం సార్?
హిందూ ఇప్పుడు హిందూ గ్రంథాల్లో బ్రహ్మచర్యం పాటించే వాళ్ళు ఉప్పు కారాలు పులుపులు తగ్గించి చన్నీటి స్నానం చేయమని, మన బ్రహ్మచర్యాన్ని ఎలా పాటించాలి, ఎలా ఉండాలి, కామాన్ని ఎలా జయించాలి, క్రోధాన్ని ఎలా జయించాలి, మొత్తం హిందూ గ్రంథాల్లో చెప్పింది. నువ్వు చెప్పింది బైబిల్లో లేదు కదా, మరి హిందూ గ్రంథాల నుంచి ఈ పాయింట్ ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నేను హిందువుని కానీ ఇది చెప్పాను సార్ నేను.
నువ్వు హిందువా?
అవును సార్.
జై శ్రీరామను.
నేను సార్ ఆ పేరు వస్తుంది సార్.
అనలే సార్, అనలే సార్, నోట్లో ఏదో పెట్టుకున్నాడు అనలేండి, నోట్లో ఏదో పెట్టుకున్నాడు అతను, ఆ మాట అనలేండి.
ఓకే ఓకే, అయితే ఓకే.
సరే తమ్ముడు, ఇప్పుడు నేను చేత్తో చేసుకోవడం తప్పు అంటావు నువ్వు.
పోనీ అది మీ ఇష్టం సార్ అది.
సార్ ఇంకొకటి తమ్ముడు, ఇప్పుడు నేను మేరీని ఊహించుకొని చేత్తో చేసుకున్నాను తమ్ముడు. తర్వాత నేను ఇప్పుడు హిందువుని, తమ్ముడు. మేరీని ఊహించుకొని నేనేం చేత్తో చేసుకున్నా, తర్వాత నేను బాప్టిజం తీసుకున్నా తమ్ముడు. నేను జాగ్రత్తగా, నేను ఏసయ్యని నమ్ముకున్న తర్వాత బాప్టిజం తీసుకునేటప్పుడు ఏసయ్య నా పాపాలు క్షమించయ్యా, నేను మీ తల్లిగారిని ఊహించుకొని చేత్తో చేసుకున్నానయ్యా, నా పాపాన్ని క్షమించయ్యా అంట. అప్పుడు యేసు క్షమిస్తాడా, నన్ను శిక్షిస్తాడా? అంటే చిన్న డౌటే తమ్ముడు, అందుకని.
నాకంత ఐడియా లేదు సార్.
ఐడియా కాదు, మనోడికి ఆన్సర్ లేదు.
నాకంత నాకు లేదు సార్, ఆన్సర్ లేదు సార్.
తమ్ముడు నువ్వు తమ్ముడు ఆన్సర్ చెప్పు తమ్ముడు. ఇప్పుడు నాకు మూడు వచ్చింది తమ్ముడు, నాకు ఎవ్వరు కనపడలేదు, మేరీ విగ్రహం కనపడింది, బాగా మంచిగా ఎత్తుగా బోండాల్లాగా ఉన్నాయి, ఊహించుకొని నేను చేత్తో చేసుకున్నాను మేరీ ఊహించుకొని. ఇప్పుడు నేను బాప్టిజం తీసుకుంటున్నాను, బాప్టిజం ఘాటుకెళ్ళి అక్కడ పాస్టర్ అన్నాడు నీ పాపాలను ఒప్పుకుంటేనే బాప్టిజం ఇస్తాడు. అప్పుడు నేను చెప్తా పాపాలను ఒప్పుకున్నానని నాకు గుర్తు వస్తుంది, మేరీని ఊహించుకొని చేత్తో కొట్టుకున్నాను కాబట్టి నా పాపం కూడా పోవాలి ఏసయ్య అంట. అప్పుడు ఏసయ్య నా పాపాన్ని క్షమించి ఆయన నన్ను పరలోకం తీసుకెళ్తాడా, నన్ను నరకంలో వేస్తాడా?
అది మీకు మీరే ఉత్తరవాది సార్.
తమ్ముడు నీ పెళ్ళాన్ని రేప్ కాదండి, నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించే దేవుడు కన్న తల్లిని ఊహించుకొని కొట్టుకుంటే క్షమించడా తమ్ముడు?
సార్ గోపి గారు, నాకు ఒక చిన్న డౌట్ అండి. గోపి
ఈ మాత్రం లాజిక్ లేదా నీ దగ్గర?
లేదు సార్, నాకు తెలియట్లేదు సార్.
సార్, గోపి గారు నాకు ఒక చిన్న డౌట్ ఉందండి, తీరుస్తారా?
అడగండి సార్, అడగండి.
ఇప్పుడు మీరు మోహపు చూపులు చూడటమే తప్పు అన్నారు, మరి లోతుగాడు వాడు కన్న కూతుర్లకే కడుపు చేశాడు కదా, మరి వాడికి ఏ శిక్ష విధించలేదు కదా యెహోవా గాడు.
అవునండి, చేసుకోవచ్చు సార్. ఇట్లా బైబిల్ ప్రకారం అమ్మని అక్కని చెల్లి, సార్ అమ్మని అక్కని చెల్లెని కూతురు దెంకోవచ్చండి. మోహపు చూపు చూడటం తప్పు సార్, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. అమ్మని అక్కని చెల్లెల్ని ఇద్దరికి ఇష్టమైంది అనుకోండి, ఏ బొక్కైనా పెట్టుకోవచ్చు బైబిల్లో. అది ఇది మాత్రం గ్యారంటీ.
అంతేనా తమ్ముడు? అంతేనా తమ్ముడు?
అంతే అంతేనండి, అంతే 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 అంతే.
తమ్ముడు మోగపోయాడు ఏంటి? మూర్చపోయాడా మోగపోయాడా?
మూర్చపోయాడు సార్ తమ్ముడు, మూర్చపోయాడు. తమ్ముడు
సరే సార్, మీరు సార్ అన్నయ్య
తమ్ముడు నాకు ఇంతవరకు నువ్వు కరెక్ట్ నేను మేరీని ఊహించుకొని చేత్తో నేను మేరీని
చెప్పు తమ్ముడు, ఆన్సర్ చెప్పు.
అన్నయ్య
ఊహించుకొని చేత్తో చేసుకుంటే దేవుడు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా? దీని స్ట్రైట్గా సమాధానం చెప్పు.
అన్నయ్య, ఏదని కానీ మనకు మనమే ఉత్తరవాదులము.
మనసు
అదేంటయ్యా మరి బైబిల్ ఎందుకు ఇంకా? అయితే పడేయాలా, చెత్తబోట్లో పడేయాలా, లేదా కాల్ చేయాలా, లేదా ముడ్డు
మనం
వద్దొద్దు తమ్ముడు చెప్పనండి సార్,
తుడుచుకోవాలా బైబిల్తో? మరి
మీరు ఏం చేయాలనుకుంటారు, మీరు ఏం చేయాలనుకుంటే అది మీ ఇష్టం సార్.
మాట్లాడు తమ్ముడు.
అది
కాదు తమ్ముడు, మన బైబిల్ ఏం చెప్పింది అది చెప్పాలి కదా తమ్ముడు నువ్వు.
అదేంటి మరి?
నాకు అంత అవగాహన లేదు సార్, చెప్తాను కదా.
మరి లేకపోతే నీకు ఎందుకు ఫోన్?